నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సప్తగిరులకు భక్తులు బారులు తీరుతున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు 15 కంపార్ట్మెంట్లలో ఎదురు చూస్తున్నారు. భక్తుల తాకిడి నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 15 గంటల సమయం పడుతోంది. స్వామివారిని 56,225 మంది భక్తులు దర్శించుకోగా 19,588 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3.95 కోట్ల మేర రాబడి వచ్చింది. తిరుమలలో రథసప్తమి వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు తితిదే ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలో తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఇతర అధికారులతో కలిసి ఆలయ మాడవీధులను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాహన సేవలను తిలకించేందుకు అధికారులకు పలు సూచనలు చేశారు.
ఫిబ్రవరి 4వ తారీఖు రథసప్తమి కార్యక్రమం జరుగుతుంది. ఆ ఉత్సవంలో సుమారుగా 2 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నాము. ఆ రోజు 7 రథాల్లో, 7 వాహనాల్లో శ్రీవారు మాడవీధుల్లో భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. దీనికోసం 2 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నాం. అలాగే పుష్కరిణిలో కూడా చక్రస్నానం కార్యక్రమం కూడా ఉంటుంది. దీనికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఏర్పాట్లు, ట్రాఫిక్ ఏర్పాట్లు, సెక్యూరిటీ ఏర్పాట్లు, పోలీస్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు కూడా సమీక్షించడం జరిగింది. ఇప్పుడే ఈ క్షేత్రస్థాయిలో కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా చూడటం జరిగింది. ఆ రోజు విఐపి బ్రేక్ దర్శనాలు ఉండవు. విఐపీలు సెల్ఫ్ వస్తేనే కానీ వారికి ఉండదు. బ్రేక్ దర్శనాలు, రిఫరల్స్ అనేవి ఉండవు. ఎస్ఎస్డి టోకెన్స్ కూడా ఆ రోజు ఉండవు. ఆ రోజు ఉండవు. ఆ రోజు ముందు రోజు, తర్వాత రోజు కూడా, అంటే 3, 4, 5 తారీఖుల్లో ఎస్ఎస్డి టోకెన్ కూడా ఉండవు. ఆ రోజు మాత్రమే సర్వదర్శనం మాత్రమే ఉంటుంది. అలాగే దివ్యాంగులకు ఉన్నది, సీనియర్ సిటిజన్స్కి, పేరెంట్స్ విత్ ఇన్ఫాంట్స్ ఈ ప్రత్యేక దర్శనాలు కూడా ఆ రోజు రద్దు చేయబడతాయి. ఏర్పాట్లన్నీ కూడా బాగా చేస్తున్నాము. ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా టైం టు టైం సమీక్ష చేసుకుని అన్ని కూడా కార్యక్రమాలు బాగా చేస్తాం.
అనకాపల్లి గవరపాలెంలో గౌరీ పరమేశ్వరులకు సారి ఊరేగింపు ఘనంగా జరిగింది. ప్రతి ఏడాది గౌరీ పరమేశ్వరుల ఉత్సవానికి ముందు సారెను ఊరేగించడం ఆనవాయితీ. సుమారు 1000 రకాల పిండి వంటలతో వేలాది మంది మహిళా భక్తులు ఈ ఊరేగింపులో పాల్గొన్నారు. పెళ్లి సమయంలో అమ్మాయికి పుట్టింటి వారు పెట్టే సారే మాదిరిగానే వివిధ రకాల పిండి వంటకాలతో పాటు గృహోపకరణాలు, ఇతర సామాగ్రిని వీధుల్లో ఊరేగించి స్వామివార్లకు సమర్పించారు.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళా కంఠుడా ఆదియోగి, ఘనశులదారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నీ పాదధూళిలోన రాలిన విభూదిని తను వెల్ల పూసుకున్న నీకు దాసోహమై, దిగంబర జగంబులోని సాటి ఎవరురా, అహంబున విడనాడినాను రాని సేవలో ఆదియోగి, అరుణాచల శివాదియోగి, గౌరీ శంకరాదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
త్రికాల రుద్రాయ హర వీరభద్రాయ శంభో హర హర మహదేవ హర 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 మహదేవ.
సకల చరాచరాలలోన చలనమైన ఓ గౌరీ సమేత ఉమాపతి నీవు మూలమై, నిరంజన నిరంతరం నీ నామ స్మరణలో నిజ రూపాన్ని దాసినవుతరా నీ సేవలో.
ఖమ్మం జిల్లా వైరాలోని శాస్త్రీనగర్ శ్రీ సత్యసాయి వేద పాఠశాల ఆవరణలో భగవాన్ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన శ్రీ సీతారామచంద్రస్వామి పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చి వేద మంత్రాల నడుమ మాంగళ్యధారణ క్రతువు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి జిల్లా అధ్యక్షులు సుధాకరరావు, శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు డాక్టర్ మురళీకృష్ణ సభ్యులు పాల్గొన్నారు.
పిబరే రామరసం. పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తుల రద్దీతో సందడిగా మారింది. శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లలో బారులు తీరారు. శ్రీ స్వామివారికి ఉదయం ఆలయ ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా భక్తులు కోడెమొక్కులు చెల్లించి స్వామివారిని దర్శించుకొని తరించారు. దీంతో ఆలయ ప్రాంగణం శివనామ స్మరణతో మార్మోగిపోయింది.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశాః న వాక్పాణిపాదౌ న చోప.
నాగోబా జాతర సమీపిస్తోంది. మెస్రం వంశీయులు మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని గోదావరి హస్తినమడుగు నుంచి జలాలను సేకరించారు. పవిత్ర గంగాజలంతో మెస్రం వంశీయులు ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవి ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేశారు. కేస్లాపూర్ గ్రామ సమీపంలోని మర్రి చెట్టు వద్దకు చేరుకున్నారు. 25, 26, 27 వరకు సంప్రదాయ పూజలు నిర్వహిస్తారు. మెస్రం వంశంలో మరణించిన పెద్దల పేర్లతో తూం పూజలు చేయనున్నారు. ఈ నెల 28న రాత్రి పుష్యమాస అమావాస్యను పురస్కరించుకుని మెస్రం వంశీయులు మహాపూజలతో నాగోబా జాతరను ప్రారంభించనున్నారు. జనవరి 31న దర్బార్ నిర్వహించనున్నట్లు ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు తెలిపారు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.